Hello everyone, welcome to our channel T E T and D S C classes with Simple Tricks. Previous క్లాస్లో మనం పద్యరత్నాలు fourth class Telugu పాఠ్యాంశంలోని ఏడవ పాఠ్యాంశమైన పద్యరత్నాలు అలాగే శతక కవుల గురించి వివరంగా తెలుసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి దాని బ్యాక్ సైడ్ ఉన్న ఈ మాసపు పాట. ఇది ఏంటి? వీరగంధం. ఎవరు రచించారంటే త్రిపురనేని రామస్వామి. ఇతను హేతువాద రచయిత, బిరుదు కవిరాజు అనే బిరుదు కలవాడు. రచనలు వచ్చేసి సూత పురాణం, పల్నాటి పౌరుషం. వీరగంధం అంటేనే మనకి ఒక ఇంటెన్స్గా కనిపిస్తుంది కాబట్టి పల్నాటి పౌరుషం. ఓకేనా, ఇది గుర్తుంటుంది. ఎవరు అంటే త్రిపురనేని రామస్వామి. రచనలు వచ్చేసి సూత పురాణం, పల్నాటి పౌరుషం. ఇతనికి కవిరాజు అనే బిరుదు ఉంది. ఇతను ఒక హేతువాద రచయిత, వీరగంధం. ఓకేనా, ఒకసారి అది చూసుకోండి మాసపు పాట. నెక్స్ట్ వచ్చేసి బారిస్టర్, నెక్స్ట్ వచ్చేసి పేను నల్లి. మాసపు కథలో పేను నల్లి. ఓకేనా, పేను నల్లి వచ్చేసి ఇది నీతి చంద్రిక. మన పంచతంత్ర కథల్లో నీతి చంద్రిక ఉంటుంది కదా, అందులో పేను నల్లి కథ అన్నమాట. Next lesson eighth lesson barrister Parvateesam. Barrister Parvateesam రచించినది మొక్కపాటి నరసింహ శాస్త్రి. ఇది ఎలా గుర్తుపెట్టుకుందామండి? బారిస్టర్ పార్వతీశం అంటేనే అది ప్రక్రియ ఏంటండి? హాస్యం కదా, హాస్యం కదా. సో అమ్మ బాబోయ్ ఇంకా చాలా నవ్వించొద్దు మమ్మల్ని, నీకు మొక్కుతాము అంటామా? మొక్కుతాము, మొక్కపాటి నరసింహశాస్త్రి. నిజంగా అంటే బారిస్టర్ పార్వతీశం మనం స్టోరీ విన్నా చదివినా మనకి ఎంతగానో నవ్వు వస్తుంది. అంత హాస్యం తెప్పించిన మొక్కపాటి నరసింహశాస్త్రి గారికి అమ్మ బాబోయ్ ఇంకా చాలా మొక్క మొక్కపాటి నరసింహశాస్త్రి మొక్కుతాం నీకు అని ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. మొక్కపాటి నరసింహశాస్త్రి, బారిస్టర్ పార్వతీశం. కాలం వచ్చేసి eighteen ninety two to nineteen seventy three. ఓకేనా, ఈయన పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో జన్మించారు. బారిస్టర్ పార్వతీశం తెలుగు సాహిత్యంలో ప్రసిద్ధి చెందిన నవల. అవునా, ప్రసిద్ధి చెందిన నవల. ఇంకా ఏమున్నాయి రచనలు ఈయనవి అంటే మొక్కుబడి, మొక్కపాటి మొక్కుబడి, అభ్యుదయం, పెదమావయ్య. బా నీకు మొక్కుతాము, నీకు మొక్కుబడి పెడతాము, ఇంకా చాలా నవ్వించొద్దు, ఇదొకటి ఇలా గుర్తుండిపోతుంది. పెదమావయ్య, పెదమా ఈ బారిస్టర్ పార్వతీశం ఎవరో కాదు, మొక్కపాటి నరసింహశాస్త్రి యొక్క మావయ్యే ఉంటాడు అనుకోండి, జస్ట్ గుర్తుపెట్టుకోవడానికి పెదమావయ్య. అభ్యుదయం, ఇది ప్రసిద్ధి చెందిన నవల కదా, సో అతని జీవితంలో ఒక అభ్యుదయం చెందిన రచన అని గుర్తుపెట్టుకోవచ్చు. ఓకేనా, మనం రిలేట్ చేసుకుంటే ఏదైనా గుర్తుండిపోతుంది. ఇలా ఇది బారిస్టర్ పార్వతీశం. నెక్స్ట్ వచ్చేసి ఏరువాక పాట. ఏరువాక పాట ఎవరు రాశారు? బిరుదురాజు రామరాజు. ఇతని కాలం nineteen twenty five to nineteen ten, sorry nineteen twenty five to two thousand ten ఉండొచ్చు.
ఎస్ అంటే టూ థౌజండ్ టెన్. ఓకేనా? Nineteen twenty five to two thousand ten. Eruvaka పాట ఎవరు రచించారు అంటే బిరుదురాజు రామరాజు. ఇతను వరంగల్ జిల్లాకు చెందినవాడు. దేవనూరు గ్రామంలో జన్మించారు. వరంగల్ జిల్లా వరంగల్ దగ్గర దేవనూరు గ్రామంలో జన్మించారు బిరుదురాజు రామరాజు. ఓకేనా? తెలుగు జానపద సాహిత్యంపై మొట్టమొదటగా పరిశోధన చేశారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. తెలుగు జానపద గేయ సాహిత్యంపై, తెలుగు జానపద గేయ సాహిత్యం ఇది ఇంపార్టెంట్, ఇది గుర్తు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. జానపదంలో అని అడగట్లేదు ఇక్కడ, అనట్లేదు ఇక్కడ. జానపద గేయ సాహిత్యం, గేయ సాహిత్యం ఉంటుంది, కవి ఇంకేమంటారు వ్యాసాలు ఉంటాయి, మన ప్రక్రియల్లో రకరకాలైన ప్రక్రియలు ఉన్నాయి కదండి మన తెలుగులో. సో ఎగ్జాక్ట్గా అదే గుర్తుపెట్టుకోవాలి. తెలుగు జానపద సాహిత్యంలో మొట్టమొదటగా పరిశోధన చేశారు ఎవరు? బిరుదురాజు రామరాజు. రచనలు వచ్చేసి తెలుగు జానపద రామాయణం, తెలుగు సాహిత్యోద్ధారకులు. ఆటోమేటిక్ గుర్తుంటుంది. జానపద రామాయణం అంటే ఆయన జానపద గేయ సాహిత్యానికి పరిశోధన చేశారు కాబట్టి అదొకటి. ఇంకా అది అలా మొట్టమొదటిగా పరిశోధన చేశారు కాబట్టి అతను అతను సాహిత్యోద్ధారకులు, తెలుగు సాహిత్యోద్ధారకులు అనే రచన కూడా చేశారని గుర్తుపెట్టుకోవచ్చు. ఓకేనా? ఇది ఏరువాక పాట. నెక్స్ట్ వచ్చేసి అత్యాశ. అత్యాశ ఏం స్టోరీ అంటే అది పంచతంత్ర కథ. ఓకేనా? అత్యాశ పంచతంత్ర కథ. ఓకేనా? నెక్స్ట్ నైన్త్ లెసన్ వచ్చేసి రాజు కవి, రచించినది గుర్రం జాషువా. మోస్ట్ ఇంపార్టెంట్ రచయిత అండి. ఇతని కాలం వచ్చేసి eighteen ninety five to nineteen seventy one. రాజు కవి, రాజులు అంటేనే మనకు గుర్రాలు గుర్తు రావాలి, అవునా? ఇట్లా గుర్రం జాషువా, గుర్రాలు గుర్తొస్తే గుర్రం జాషువా గుర్తొస్తాడు. నెక్స్ట్ వచ్చేసి ఇతను గుర్రం జాషువా గుంటూరు జిల్లా, రిలేట్ చేసుకోండి. గుర్రం జాషువా గుంటూరు జిల్లా, గుంటూరు జిల్లా వినుకొండలో జన్మించారు. ఈయన కవిత్వ లక్షణాలు వచ్చేసి ప్రశస్తమైన పద్యశిల్పం, సులలితమైన ధార. ప్రశస్తమైన పద్యశిల్పం, సులలితమైన ధార, దళితులు అట్టడుగు వర్గాల పట్ల అపారమైన ప్రేమ, సామాజిక అసమానతల పట్ల ఆగ్రహం. సో ఇతని కవిత్వాల్లో ఏది ఇంపార్టెన్స్ ఉంటుంది అంటే ప్రశస్తమైన పద్యశిల్పం, ఓకేనా, సులలితమైన ధార, దళితులు అట్టడుగు వర్గాల పట్ల అపారమైన ప్రేమ, సామాజిక అసమానతల పట్ల ఆగ్రహం. ఇది ఇతని కవిత్వ లక్షణాలు. ఓకేనా? నెక్స్ట్ ఇతని బిరుదులు వచ్చేసి నవయుగ కవి చక్రవర్తి, కళా ప్రపూర్ణ. నవయుగ కవి చక్రవర్తి, కళా ప్రపూర్ణ. చక్రవర్తి అంటే కూడా రాజే కదా. సో రాజు కవిని రచించిన గుర్రం జాషువాకి నవయుగ కవి చక్రవర్తి అనే బిరుదు ఉంది అని గుర్తుపెట్టుకోవచ్చు. కళా ప్రపూర్ణ ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ రచనలు వచ్చేసి ఫిరదౌసి, గబ్బిలం, క్రీస్తు చరిత్ర.
ఫిరదౌసి, గబ్బిలం, క్రీస్తు చరిత్ర మోస్ట్ ఇంపార్టెంట్ రచనలు అండి. ఇవన్నీ తెలుగు సాహిత్యంలో మంచి పేరు తీసుకొచ్చిన రచనలు. అది గుర్రం జాషువా గురించి. నెక్స్ట్ వెయ్యేళ్ల కవినోయ్. వెయ్యేళ్ల కవినోయ్ రచించినది అడవి బాపిరాజు. అడవి బాపిరాజు కాలం eighteen ninety five to nineteen fifty two. వెయ్యేళ్ల కవినోయ్, వెయ్యేళ్ల కవినోయ్ అని ఎవరంటున్నారంటే అడవి బాపిరాజు. ఒకసారి దీన్ని కోరిలేట్ చేసుకుంటే అడవి అడవి ఇప్పుడుదా అండి? ఎన్ని ఎన్ని ఇయర్స్ది అండి? ఒక అడవి ఏర్పడాలంటే ఎన్ని ఇయర్స్ కావాలి? ఎన్నో వెయ్యేళ్ళు, వెయ్యేళ్ళ కంటే ఎక్కువనే ఉండొచ్చు కదా. సో అడవి ఎన్ని ఏళ్ళదండి? వెయ్యేళ్ళది. సో ఈ అడవి బాపిరాజు కూడా వెయ్యేళ్ళ కవినోయ్ అంటున్నాడు. ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. ఇతను ఎవరు? కవి, నవలాకారుడు, కథకుడు, చిత్రకారుడు. ఇతని రచనలు వచ్చేసి నారాయణరావు, హిమబిందు, గోనగన్నారెడ్డి, శశికళ, గంగిరెద్దు మొదలైనవి. రచనలు వచ్చేసి నారాయణరావు, హిమబిందు, గోనగన్నారెడ్డి, శశికళ, గంగిరెద్దు మొదలైనవి. నెక్స్ట్ లెసన్ వచ్చేసి దెబ్బకు దెబ్బ. ఇది కూడా నీతి కథ. దెబ్బకు దెబ్బ నీతి కథ. ఇది ఓన్లీ ఇది చదువుకొని మాత్రం గుర్తుపెట్టుకుంటామంటే సరిపోదండి. ఇది ఇది ఎందుకు నేను షార్ట్ కట్ చేశానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆల్ అన్ని లెసన్స్ కంప్లీట్ చేసి రివిజన్లో మనం అన్ని పేపర్స్ టెక్స్ట్ బుక్లో తిప్పలేక ఏ కవికి ఏ లెసను, ఏ లెసన్కి ఏ స్టోరీ అనేది గుర్తు రావడానికి ఇలా ఒక మనం షార్ట్ కట్ పెట్టుకున్నాం అనుకోండి, ఇది చూసిన వెంటనే మనకి ఇప్పుడు నాకు కొంచెం రివిజన్ ఉంది కాబట్టి దెబ్బకు దెబ్బ అంటేనే నాకు ఆ స్టోరీ గుర్తొచ్చేస్తుంది. అది ఒక నీతి కథ, అందులో ఏ ఏ క్యారెక్టర్స్ ఉంటారో వాళ్ళ పేర్లు ఏంటి. ఇది జస్ట్ రివిజన్ కోసం మాత్రమే యూజ్ అవుతుంది. కంప్లీట్ లెసన్ కావాలి మాకు EXPLANATION కావాలి అన్న వాళ్ళు కూడా మీకు క్లాస్ నచ్చితే ఒకవేళ ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. ఓకేనా? కామెంట్ చేయండి. Thank you for watching.